హోటల్ రాడిసన్లో ఏం జరిగింది, ఎవరు పట్టుబడ్డారు, ఎవరు మత్తు మందు తీసుకున్నారు అనే అంశంపై ఆసక్తికర కథనాలు వెలుగు చూస్తున్నాయి. ఇక ఇదే డ్రగ్స్ కేసులో ప్రముఖ తెలుగు దర్శకుడు కూడా పట్టుబడ్డ విషయం, ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదైన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక Director Krish ఈ పార్టీకి వెళ్ళి అక్కడ ఆయన మత్తుమందు తీసుకున్నట్టుగా కూడా పోలీసులు నిర్ధారించారు. ఇక మంజీరా గ్రూప్ డైరెక్టర్ వివేకానంద ఇచ్చిన ఈ పార్టీలో డ్రగ్స్ వాడారు, డ్రగ్స్ వాడుతున్నారు. అబ్బాస్ అలీ అనే ఒక విక్రయదారుడు వీళ్ళందరికీ కూడా డ్రగ్స్ సరఫరా చేశాడు అనే కోణంలో పోలీసులు విచారణ జరిపారు. ఈ విచారణలో అనేక కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇక Director Krish కూడా ఆయన డ్రగ్స్ వాడారు అని నిర్ధారించిన సందర్భం. ఇక ఆయనతో పాటు మొత్తం 9 మంది ఈ పార్టీలో పాల్గొన్నారు. 9 మంది కూడా డ్రగ్స్ ఉపయోగించారు. ఇది అసాంఘికమైన కార్యక్రమం. ఈ పార్టీకి ముందుగా అనుమతులు లేవని పోలీసులు నిర్ధారిస్తున్న పరిస్థితి గచ్చిబౌలి పోలీసులు. అయితే ఇదే పార్టీలో ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. లిషి గణేష్, ఆవిడ సోదరి కూడా ఉన్నారు. గతంలో వీళ్ళిద్దరూ కూడా పబ్బుకెళ్ళి బజ్జీలు తినొచ్చామని ఒక డైలాగ్తో ఫేమస్ అయిన సందర్భం మనందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరూ కూడా ఇదే పార్టీలో ప్రముఖంగా పాల్గొని డ్రగ్స్ వాడారు అని కూడా పోలీసులు నిర్ధారించారు. ఇప్పుడేం చెప్తారు? గతంలో పబ్బుకెళ్ళి బజ్జీలు తినొచ్చామని చెప్పారు, ఇప్పుడు ఈ పార్టీకి వెళ్ళి ఏం తినొచ్చామని చెప్పి పోలీసులను ఏమరుస్తారనే అంశం పట్ల ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఇక ఇది ఎలా ఉంచితే డ్రగ్స్ పట్ల ప్రభుత్వం ఎంత ఖచ్చితంగా ఉంది, దాన్ని నియంత్రించాలి అని చెప్పి పబ్బుల మీద ఎంత నిఘా వేసినప్పటికీ కూడా ఒక సాధారణ పార్టీలో ఈ డ్రగ్స్ ఈ రకంగా సరఫరా చేయడం, అసలు హైదరాబాద్లో డ్రగ్స్ విక్రయిస్తున్న వాళ్ళు ఎక్కడెక్కడున్నారు, ఎవరెవరు దీనికి బానిసయ్యారు అనే కోణంలో ప్రభుత్వం కూడా సీరియస్గా అడుగులు వేస్తున్న సందర్భం, పోలీసులు కూడా అంతే అప్రమత్తంగా నిఘా వేసిన సందర్భం కనిపిస్తుంది. ఈ కోణంలోనే ఇలాంటి సందర్భంలో ఇలాంటి రాడిసన్ హోటల్లో ఈ డ్రగ్స్ కలకలం రేగడం, డ్రగ్స్ పార్టీలో ఈ డ్రగ్స్ వినియోగించిన వాళ్ళందరూ ఇటు నిర్ధారించే పోలీసులు డ్రగ్స్ తీసుకున్నట్లుగా నిర్ధారించడం, అందులో ఒక ప్రముఖ డైరెక్టర్ కూడా ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న సందర్భం కనిపిస్తోంది. డ్రగ్స్ వల్ల ఎలాంటి ప్రాణహాని ఉంది అని ప్రభుత్వం ఒక పక్క అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకొస్తూ డ్రగ్స్ అరికట్టే కార్యక్రమంలో చాలా సీరియస్గా అడుగులు వేస్తుంటే, ఒక చిన్న సాదాసీదా పార్టీలో ఈ డ్రగ్స్ సరఫరా చేయడం దేనికి సంకేతం, ఎటు వెళ్తుంది హైదరాబాద్ సంస్కృతి అనే కోణంలో కూడా ఆందోళనలు జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకా ఎంతమంది పూర్తి స్థాయిలో ఈ పార్టీలో పాల్గొన్నారు? పార్టీ అంటేనే దాదాపు 20 నుంచి 30 మంది వరకు ఖచ్చితంగా ఉండాలి. కేవలం 9 మంది మాత్రమే దొరికారు. ఆ 9 మంది కూడా డ్రగ్స్ తీసుకున్నారు అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఈ 9 మంది పైన కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సందర్భం అయితే కనిపిస్తోంది. అందులో ప్రముఖ డైరెక్టర్ క్రిష్ కూడా ఉండడం, ఆయన ఏం చెప్తారు, రేపు పొద్దున ఎలాంటి వివరణ ఇస్తారు, ఆయన అన్ని పరీక్షలు నిర్వహించిన తర్వాత నిర్ధారణ అయిన తర్వాత ఎలాంటి సమాధానం చెప్తారు అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.